mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కీలకమైన సందర్భాలలో సొంత నిర్ణయాలకే కట్టుబడి ఉంటారు. కొంతమంది సలహాలు సూచనలు మనకి ఏమాత్రం ఉపయోగపడవన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. అయిన వాళ్లతోటి గొడవలు విభేదాలు సర్వసాధారణంగా మారటం మానసిక నిరుత్సాహానికి కారణమవుతుంది. అయిన వాళ్లతో తరచుగా ఈ రకమైనటువంటి సంభాషణ చేయటం మీకు ఏమాత్రం నచ్చనటువంటి విషయము. కానీ అవతల వ్యక్తుల ప్రవర్తన మాత్రం ఏమాత్రం మారట్లేదు. వాళ్ళు ఇదిగో అంటే అదిగో అంటాం, ఇస్తామన్నది ఇయ్యకపోవటం, ఆ కారణం చేత మన నష్టాలలోకి వెళ్ళిపోతున్నాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో మీరు తీసుకోవాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు, కఠినమైనటువంటి నిర్ణయాలు అక్కడికక్కడ తీసుకోకపోతే వీళ్లతో మీరు ఈ వేదన పడలేరు. ఇంచుమించుగా ఈ యొక్క పడరానటువంటి పాటలని మీరు జీవితాంతం మోయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. తల్లిగారైనప్పటికీ తండ్రి గారైనప్పటికీ వాళ్ళు ఇవ్వవలసినటువంటి వాటాలేవో మన వాళ్ళకి, మన తోడబుట్టిన వాళ్ళకి ఇచ్చేసేయాలి. మన వాటా ఏదో మనకి ఇవ్వాలి. మా తదనంతరం కూడా నాన్న నీకు ఇచ్చిన వాటాలో కూడా వాళ్ళకి వాటా ఇవ్వమని అడగటం, ఈ సలహాలు సూచనలు గాని ఈ రకమైనటువంటి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ కి ఏమాత్రం తావివ్వద్దు. కఠినంగా ప్రవర్తించినంత మాత్రాన ఏమాత్రం నష్టం లేదు. మీ వర్గాన్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మిమ్మల్ని నమ్ముకొని మీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళను మాత్రం మోసగించే ప్రయత్నం చెయ్యొద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైనటువంటి వివాదాలు, తగాదాలు ఏర్పడే విధంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. టెంట్ హౌస్ వ్యాపారస్తులకి, లైటింగ్ వారికి, కళ్యాణ మండపం వారికి కాలం అనుకూలంగా ఉంది. మనం భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని రేట్లు పెంచినప్పటికీ ఈ రోజున మాత్రం మనకి నష్టం వాటిల్లట్లేదు అన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ యొక్క బయట నడుస్తున్నటువంటి చర్చా కార్యక్రమాలు, ఇతర ఇతర విషయాలకు సంబంధించి మన నగదును మనం తీసుకెళ్లలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం బాధాకరమైనటువంటి అంశంగా మారటం, మన వాళ్ళు ఎవరో పరిస్థితులు బాలేక సహాయం చేయమని అడిగారు, మన దగ్గర ధనం ఉన్నప్పటికీ మనం సకాలంలో వాళ్ళకు అందజేయలేక ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. కుటుంబ సమేతంగా విహారయాత్రలకు వెళ్లాలని, దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ప్రణాళికలను వేసుకోగలుగుతారు. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండి కొన్ని కార్యక్రమాలని పూర్తి చేయగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నంత మేరకు ఏదైనా శైవ క్షేత్రంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. ప్రత్యక్షంగా కూర్చొని ఈ హోమాలు క్రతువులు చేసుకోగలిగితే వాటి ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు.